హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఫెస్టివల్కి అయితే ఊరికి వెళ్తానని చెప్పాను కదా. ఊరికి వెళ్ళిన తర్వాత అందరం కలిసి మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. మా వదిన వాళ్ళ ఊరు వచ్చేసి సోమశిల దగ్గర అండి. అక్కడి దాకా వెళ్ళిన తర్వాత సోమశిల dam చూడకుండా ఎలా వస్తామండి? అందుకే అందరం కలిసి సోమశిల dam దగ్గరికి వెళ్ళాము. ఆ ప్లేస్ని చూడగానే మనసుకైతే ఎంత హాయిగా అనిపించిందో మాటల్లో అయితే చెప్పలేమండి. అక్కడికి వెళ్ళి మీరు ఒకసారి చూస్తేనే అది అర్థమవుతుంది. చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. ఇక్కడ చూడండి, రాళ్ళు మొత్తం స్లోప్లో పరిచున్నాయి కదా. మీరు కానీ ఎక్కగలిగితే ఇక్కడ నుండైనా డ్యామ్ దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ స్లిప్ అయితే మాత్రం కొంచెం ప్రాబ్లం అవుతుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మా వదిన వాళ్ళు పిల్లలు ఇక్కడ నుండి ఎక్కి వెళ్ళాలని ట్రై చేశారు. కానీ పిల్లల్ని తీసుకొని ఎక్కడం ఎందుకులే రిస్క్ అని మళ్ళీ దిగి వచ్చేసారండి. ఇంకా మనం డ్యామ్ దగ్గరకు వెళ్ళాలనుకుంటే కార్ పార్కింగ్స్, అన్ని పార్కింగ్స్ ఇక్కడే ఉంటాయండి, కిందే. అండ్ మనం ఏమైనా తినాలనుకున్న షాప్స్ అన్నీ ఇక్కడే కిందే ఉంటాయి. ఏమైనా తినాలనుకునే వాళ్ళు తినేసి మెట్ల మార్గం నుండి పైకి వెళ్ళొచ్చు. వెహికల్స్ అయితే పైకి వెళ్ళడానికి ఉండదు, గేట్ లాక్ చేసేసి ఉంటారు. అందుకే ఇలా నడిచి వెళ్ళాలి. సో ఇంక మేమైతే డ్యామ్ దగ్గరికి స్టెప్స్ ఎక్కేసి వెళ్తున్నాము.
పా. ఇందా. పా. దా. పా మాంసం.
ఇంక ఇక్కడ మా మహ్నవ్ చూడండి, స్టెప్స్ ఎక్కలేక ఎక్కలేక కష్టపడి ఎక్కుతున్నాడు. మేము ఎత్తుకొని తీసుకెళ్తామంటే అస్సలు ఒప్పుకోలేదు, నేనే ఎక్కువస్తానన్నాడు. సరే అని మేము వదిలేసాము. మేము వెళ్ళినప్పుడైతే వాటర్ అంత ఎక్కువేం లేవండి. చూశారు కదా, నెల్లూరు జిల్లాలోని అనంతసాగరం మండలం దగ్గర సోమశిల dam అయితే ఇదేనండి. దీనికి 1979లో శంకుస్థాపన జరిపించడం జరిగింది. తరువాత ఇది 1983లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభోత్సవం చేసి జాతికి అంకితం చేశారండి.
ఇక్కడైతే ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్లుంది, నాకైతే తెలియదండి. మేమైతే స్టెప్స్ మొత్తం ఎక్కి పైకి వెళ్ళలేదు, మిడిల్లోనే ఆగి ఆ ఫ్లో ఎలా ఉంటుందనేది మీకు చూపించాను. ఈ స్టెప్స్ ఎక్కుతుంటే నాకైతే మాలకొండ మెట్లు ఎక్కితే ఎలా ఉంటుందో సేమ్ ఫీలింగ్ వచ్చిందండి. స్టెప్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి, ఎక్కేటప్పుడు కొంచెం కాళ్ళు నొప్పులుగా అనిపించాయి. సో మొత్తానికైతే పైకి వచ్చేసాము. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎలా ఉంటుందో, పచ్చ పచ్చగా ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో చూడండి.
రా.
మా మహనోకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చిందండి. ఎవరితో సంబంధం లేకుండా పరుగులు తీస్తూనే ఉన్నాడు. ఇంకా పిల్లలైతే వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటూనే ఉన్నారు, మమ్మల్ని అయితే అస్సలు డిస్టర్బ్ చేయలేదు. ఇక్కడ బోటింగ్ కూడా ఉంటుంది అండ్ డైలీ చేపలు కూడా పడతారంట. ఇక్కడ 12 గేట్లు ఉంటాయి కదా, ఇది కట్టినప్పటి నుంచి అంటే 30 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఈ 12 గేట్లు ఒక్కసారే ఎత్తారంటండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంది. ఇక్కడికి వచ్చిన పర్యాటకులైతే ఈ దేవాలయం గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, చాలా విశిష్టత గల దేవాలయం అని.
ఇక్కడ మనం మనసులో ఏదైనా కోరుకుంటే తప్పకుండా జరుగుతుందని చాలామంది నమ్ముతూ ఇక్కడికి వస్తున్నారు. మేమైతే గుళ్ళోకి వెళ్ళలేదు, అందుకే వీడియోలో చూపించలేకపోతున్నాను. ఇక్కడికి మన జిల్లాలో ఉండే వాళ్ళే కాకుండా ఎక్కడెక్కడి నుండో పర్యాటకులు వచ్చి చూసి చాలా ఆనందిస్తున్నారు. ఇక్కడ ఉండే క్లైమేట్, ఈ రెండు కొండల మధ్య కట్టిన ఈ ఆనకట్టను పర్యాటకులను బాగా ఆకట్టుకుంటుందండి. ఈ ఆనకట్ట పొడవు వచ్చేసి 760 మీటర్స్ ఉంటుంది. నెల్లూరు నుండి అయితే ఇక్కడికి 84 కిలోమీటర్స్ ఉంటుందండి. నిజంగా మన నెల్లూరు వాళ్ళు ఇంత ఆహ్లాదకరమైన ప్లేస్ని చూడడానికి ఎంతో పుణ్యం చేసుకుని ఉంటారని అక్కడ చూసిన వాళ్ళంతా చాలామంది అంటూ ఉంటారండి. నాకైతే అక్కడికి వెళ్ళిన తర్వాత అది నిజమే అనిపించింది. అందరూ అంటుంటే వినడమే కానీ ఎప్పుడూ చూడలేదు. ఈసారి మా వదిన పుణ్యమా అంటూ వెళ్ళి చూసాము, చాలా బాగుంది. మీరెవరైనా ఇక్కడికి వెళ్ళాలనుకుంటే నెల్లూరుకు వెళ్ళిన తర్వాత అక్కడ నుండి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయండి. ఇక్కడికి మన నెల్లూరు జిల్లా వాళ్ళే కాకుండా ఇతర జిల్లాల పర్యాటకులు కూడా వచ్చి ఈ అందాలను ఆస్వాదించి వెళ్తూ ఉంటారు. ఈ డ్యామ్ చూడ్డానికి ఎటువంటి ఎంట్రీ ఫీజు కూడా ఉండదండి, ఫ్రీగా వెళ్ళి చూసి రావచ్చు. అంతేకాకుండా మనకి బయట ఎంత ఎండగా అనిపించినా ఈ డ్యామ్ దగ్గరకు వచ్చిన తర్వాత చాలా చల్లగా ఉంటుందండి. చుట్టూ వాటర్ ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ వర్షాకాలం ఎలా ఉంటుందో సేమ్ అలాగే చాలా చల్లగా ఉంటుంది. కొన్నిసార్లు గేట్స్ ఓపెన్లోనే ఉంటాయి, అప్పుడు వెహికల్స్ పైకి రావచ్చండి, స్టెప్స్ ఎక్కే అవసరం లేకుండా. కొందరు పెద్దవాళ్ళు ఈ స్టెప్స్ ఎక్కలేక కిందే ఆగిపోతుంటారు.
నువ్వు రాను ఫస్ట్.
రాండి.
అక్కడ చూడు, అక్కడ కెమెరా చూడు.
ఈ ప్లేస్లో మేమందరం దిగిన ఇంకొన్ని పిక్స్ పెడుతున్నాను. సో ఇదేనండి సోమశిల dam అయితే. మీరు ఎప్పుడైనా నెల్లూరు వచ్చినట్లయితే ఈ ప్లేస్ని చూడకుండా మాత్రం వెళ్ళకండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thanks for watching.